నాటకాలకు పూర్వం రోజుల్లో మంచి ఆదరణ ఉండేది. జానపద కళలు విలసిల్లుతున్న రోజుల్లో, రాజులు పాలించే రోజుల్లో ప్రజల వినోదం కోసం అత్యధికంగా ఆదరించబడిన కళ నాటకం. అంతరించిపోతున్న నాటకాలను విశాఖలో సురభి నాటక బృందం వారు నగరవాసులకు అందిస్తున్నారు. ప్రస్తుత రోజుల్లో కూడా ఈ నాటకాలకు మంచి ఆదరణ ఉందని నాటక రంగంలో సీనియర్ నటుడు, విశాఖవాసి, జబర్దస్త్ ఆర్టిస్ట్ అప్పారావు అంటున్నారు.
Thank you for coming. Coverage కోసం వచ్చిన న్యూస్ ఎయిటీన్కి హృదయపూర్వక ధన్యవాదాలు. నాటకాలని, నాటక కళాకారుని ప్రజలకు ఇంకా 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 ప్రమోషన్ చేయాలి కాబట్టి మీరు కవరేజ్కి వచ్చినందుకు ముందుగా న్యూస్ ఎయిటీన్ ధన్యవాదాలు, యాజమాన్యం వారికి ధన్యవాదాలు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా పల్లగట్టు హైదరాబాదు భానోదయ నాట్య మండలి నూట నలభైవ వార్షికోత్సవం సందర్భంగా బాదంగిరి సాయి గారు ఇక్కడ వారం రోజుల పాటు నాటక వారోత్సవాలు నిర్వహించారు. మన నాటకాలు వేయడం జరిగింది. పౌరాణికంలో పెద్ద నాటకాలన్నీ ప్రదర్శించారు. ఈ ఏడు రోజులు కూడా జనాలు హౌస్ఫుల్ గా రావడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ రోజు ఈ నాటకాలన్నీ, ఆ నాటకాలు మనం చూడాలని చాలా ఖర్చుతో కూడుకున్నది, ఉచితంగా ప్రదర్శించడం.
ఒకప్పుడు నాటక రంగం కళకళలాడేది. క్రమేపీ రంగస్థలానికి ఆదరణ తగ్గుతూ వస్తుంది. సినిమా రంగంతో పాటు ఆధునిక కాలంలో అందుబాటులోకి వచ్చిన అనేక రకాల ప్రసార మాధ్యమాలు, టీవీలు, సెల్ ఫోన్ల ప్రభావం నాటక రంగాన్ని కొంచెం కుదేలు చేస్తుందని అంటున్నారు. అయినప్పటికీ ఈ తరం పిల్లలు కూడా చాలా బాగుందని అధిక శాతం గంటల తరబడి చూశారంటూ అంటున్నారు.
అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ నాటకానికి వన్ అయితే తరగదు. నాటకంలో కూడా సూపర్ స్టార్స్ ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఇది సురభి నాటకానికి సంబంధించి చిన్న పిల్ల దగ్గర నుంచి పెద్ద కుడి వృద్ధుల వరకు నాటకంలో వేస్తారు. ఇదే గొప్పతనం. అత్యాధునికమైన టెక్నాలజీ ఏదైతే సినిమాలో వాడే టెక్నాలజీని స్టేజ్ నుంచి చూపించడం చాలా కష్టం. మరి అటు నుంచి ఒక బాణం వస్తే ఇటు నుంచి ఒక గద రావడం కానీ అద్భుతం మాట. నాటకం కళ్ళారా చూసిన వాళ్ళు చూసినంత ఈ నాటకాలు సక్సెస్ఫుల్ గా ఉన్నందుకు లాస్ట్ డే నేను రావడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది.
అనేక మంది కళాకారులు నాటకరంగంపై మక్కువతో ఇప్పటికీ కూడా ఎన్నో కష్టాలను ఓర్చుకొని మరీ నాటకాలు ప్రదర్శిస్తున్నారని అంటున్నారు. వారికి ప్రభుత్వం సరైన ఉపాధి అవకాశాలు కల్పిస్తే నాటక రంగానికి పూర్వవైభవం కూడా వస్తుందని నటుడు అంటున్నారు.